నమస్తే. మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఈ మధ్యకాలంలో అనేక పర్యటనలకు వెళ్ళవలసిన అనివార్యమైన పరిస్థితులు ఏర్పడుతున్నాయి. రాష్ట్రంలో ఈ ప్రభుత్వం విఫలమవుతున్న దశను పురస్కరించుకొని అనేక చోట్ల ఆందోళనలు మొదలయ్యాయి. ముఖ్యంగా రైతాంగం తీవ్రమైనటువంటి అసంతృప్తిలో ఉంది. కాబట్టి ఆ రైతుల్ని పరామర్శించడం కోసం మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఆ ప్రాంతానికి వెళ్ళటం, వారిని కలుసుకోవటం జరుగుతూ ఉన్నది. ఈ క్రమంలో ఇంకా అనేకమైన విషయాల మీద కూడా ప్రజల దగ్గరకు వెళుతూ ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారు. ఒకసారి చూసినట్లయితే తెనాలి, పొదిలి, సత్తెనపల్లి, బంగారుపాళెం ఇంకా అనేక చోట్లకు జగన్మోహన్ రెడ్డి గారు ప్రధాన ప్రతిపక్ష నేతగా వెళ్ళేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. వెళ్ళినప్పుడు పోలీసులు ఈ పర్యటనను విఫలం చేయాలని తీవ్రమైనటువంటి ప్రయత్నాలు చేస్తున్నారు. చేస్తున్నా కూడా వారు ఎంత తీవ్రమైన ప్రయత్నాలు చేస్తున్నారో అంత తీవ్ర స్థాయిలో ప్రజలు కూడా వస్తున్నారు. ఇది ఒక ప్రమాదకరమైన దశగా తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం భావిస్తుంది. దానితో పాటు జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమానులు పార్టీకి బలం పెరుగుతుందనేటువంటి భావనలో ఉన్నారు. ఇదిలా ఉంటే అందరూ గమనించని ఒక అంశాన్ని మీతో షేర్ చేసుకుందామనే ఉద్దేశంతో నేను మీ ముందుకు వచ్చాను. అదేమిటంటే ఈ పర్యటన మొత్తం చూడండి, ఎక్కడా కూడా జగన్మోహన్ రెడ్డి గారు చుట్టూ పోలీసు బలగాలు లేకపోవటం. ఎందుకు చెప్తున్నానంటే జగన్మోహన్ రెడ్డి గారు మాజీ ముఖ్యమంత్రి. మాజీ ముఖ్యమంత్రి అయినందువలన ఆయనకి Z+ security ఆటోమేటిక్గా వస్తుంది. By virtue it will come. దానితో పాటుగా ఆయన ఒక మాజీ ముఖ్యమంత్రి గారి కుమారుడు, అందువల్ల Z+ security అనివార్యంగా ఇవ్వవలసిన పరిస్థితులు ఏర్పడతాయి. Z+ security ఉన్నటువంటి మాజీ ముఖ్యమంత్రి పర్యటనకు వెళ్ళినప్పుడు Z+ security ఇస్తున్నారా ఇవ్వటం లేదా అనేదాన్ని ఇక్కడ మనం గమనించాలి. Z+ security ఇవ్వకపోతే పోయారు, కనీసమైన మినిమం సెక్యూరిటీ కూడా ఇవ్వనటువంటి పరిస్థితులు మనకు కనిపిస్తూ ఉన్నాయి. గుంటూరు మిర్చియార్డుకు వచ్చినప్పుడు అసలు సెక్యూరిటీనే ఇవ్వమని ప్రకటించారు. కడమా చోట్లకు వెళ్ళినప్పుడు సెక్యూరిటీ అసలు ఏమి ఇవ్వటం లేదు, రో పార్టీ ఉండటం లేదు. ఇది చాలా ప్రమాదాన్ని సూచిస్తుంది. నేను ఇంతకు ముందు కూడా ఒక వీడియో చేశాను, జగన్ భద్రత పెను ప్రమాదంలో ఉన్నది అని. అందరం జనం బాగా వస్తున్నారు, జగన్మోహన్ రెడ్డి గారి క్రేజ్ పెరుగుతుంది, జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళా ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అవడం కోసం బాటలు పడుతున్నాయని మనం సంతోషపడుతున్నాం. కానీ జగన్మోహన్ రెడ్డి గారికి సెక్యూరిటీ లేక పెను ప్రమాదం ఏర్పడే అవకాశం ఉందనే విషయాన్ని మనం విస్మరిస్తున్నాం. ముఖ్యంగా ఈ ప్రభుత్వం ఇది కావాలనే చేస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారికి సెక్యూరిటీ ఇవ్వకపోతే ఏదైనా జరిగితే అది ప్రమాదంగా చిత్రీకరించాలనేటువంటి ఒక విషపూరితమైన కుట్ర చంద్రబాబు, లోకేష్ గారు పన్నారనేది నా అభిప్రాయం. ఎందుకంటే మీరు ఒకసారి చూడండి, 40 సెకండ్లు ఉన్నటువంటి ఈ విజువల్ ముఖ్యంగా బంగారుపాలెం వెళ్ళినప్పుడు మాజీ ముఖ్యమంత్రి Z+ సెక్యూరిటీలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు చుట్టూ ఏ విధంగా ప్రజలు మూగి, వాళ్ళందరూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమానులే కావచ్చు, దానిలో సంఘ విద్రోహ శక్తులు చొరబడితే వచ్చే ప్రమాదాన్ని ఊహిస్తేనే భయంకరంగా ఉంటుంది. ఎందుకు కావాలని ఈ ప్రభుత్వం ఈ విధమైన పరిస్థితులను కల్పిస్తుంది అంటే అందుకే దాన్ని కుట్ర అని నేను అంటున్నాను. దీన్ని దృష్టిలో పెట్టుకునే మేము గవర్నర్ గారిని కలిసాం. భద్రత సరిగా ఇవ్వటం లేదు ఈ ప్రభుత్వం అని కలిసినా కూడా గవర్నర్ గారు ఆయనకి ఏం పవర్స్ ఉన్నాయి అనేటువంటి పద్ధతుల్లో వ్యవహరించడం జరిగింది. దానితో పాటు కేంద్ర ప్రభుత్వానికి కూడా విజ్ఞప్తి చేయడం జరిగింది. కానీ కేంద్ర ప్రభుత్వం కూడా పెద్దగా చొరవ చూపలేదు. న్యాయస్థానాలకు వెళ్ళవలసిన పరిస్థితి వచ్చింది. న్యాయస్థానాల్లో పెండింగ్లో ఉంది. నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే, ఒక మాజీ ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కుమారుడు, ఒక మాజీ ముఖ్యమంత్రి, అత్యంత ప్రజాదరణ కలిగినటువంటి వ్యక్తి జనంలోకి వెళుతున్నప్పుడు జనంలోకి వెళ్ళకోకుండా నివారించడం కోసం పోలీసు బలగాలను ఉపయోగిస్తున్నారు తప్ప జగన్మోహన్ రెడ్డి గారికి రక్షణ కల్పించడానికి కనీసం 10 మంది కానిస్టేబుల్స్ను కూడా ఆయన చుట్టూ పెట్టడం లేదు అంటే ఇది కుట్ర అంటున్నాను. కాబట్టి ప్రజలు ముఖ్యంగా ఆలోచించాలి, ప్రజాస్వామ్యవాదులు ఆలోచించాలి, కేంద్ర ప్రభుత్వం ఆలోచించాలి, న్యాయస్థానాలు కూడా ఆలోచించాలి. మాజీ ముఖ్యమంత్రికి రక్షణ కల్పించకపోతే అది ప్రజాస్వామ్యంలో చాలా దురదృష్టకరమైనటువంటి పరిణామంగా వస్తుంది. కాబట్టి నేను మీ అందరికీ మనవి చేసేది, ముఖ్యంగా న్యాయ వ్యవస్థను కూడా ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాను, కేంద్ర ప్రభుత్వానికి కూడా విజ్ఞప్తి చేస్తున్నాను, దానితో పాటు రాష్ట్ర ప్రభుత్వానికి కూడా విజ్ఞప్తి చేయదలుచుకున్నాను. ఇది మంచి పద్ధతి కాదు. తక్షణమే మీరు మాజీ ముఖ్యమంత్రి అయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి Z+ సెక్యూరిటీని కల్పించండి. ఆయన జనంలోకి వెళ్ళినప్పుడు చుట్టూరా ప్రభుత్వ పోలీసుని పెట్టేటటువంటి ప్రయత్నం చేసి కాస్త మంచి తెచ్చుకునే ప్రయత్నం చేయండి. లేకపోతే దీనికి మూల్యం మీరు చెల్లించవలసి ఉంటుందనేది నేను ఖచ్చితంగా చెప్పదలుచుకున్నాను. జగన్మోహన్ రెడ్డి గారు అత్యంత ప్రజాదరణ కలిగినటువంటి నాయకుడు కాబట్టి జనంలోకి వెళ్తాడు, జనంతో మాట్లాడతాడు. ఈ సెక్యూరిటీ ఏమీ కల్పించకపోతే జనంలోకి వెళ్ళకోకుండా నివారించవచ్చునని లోకేష్, చంద్రబాబు భావిస్తే మాత్రం అది తప్పని విషయాన్ని గుర్తుపెట్టుకోవాల్సిందిగా ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాను. ధన్యవాదాలు.